ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించడం జరిగింది. ఎన్నికలకి ఇక కొన్ని రోజులే గడువు అనేది ఉన్న నేపథ్యంలో, ఇంకా హోరా హోరీ నేపథ్యంలో అందరూ కూడా క్యాంపెయిన్లు అయితే చేస్తున్న పరిస్థితి. ఇక ప్రధానంగా మనం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ జనసేన అలయన్స్లో భాగంగా టికెట్ అయితే కేటాయించడం జరిగింది బోండా ఉమేశ్వర్కి. గతంలో కూడా స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. ఇంకా మల్లా మల్లాది విష్ణు మీద. ఇంకా వైసీపీ నుంచి అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే ఇక్కడ టికెట్ అయితే కేటాయించడం జరిగింది. పబ్లిక్ పల్స్ ఏ విధంగా ఉంది, ఈసారి ఎవరికి పట్టం కట్టున్నారు, ఇంకా విజయవాడ సెంట్రల్ అనేది ఈసారి ఎవరు కైవసం చేసుకున్నది కూడా పబ్లిక్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం చూస్తే చాలా టఫ్ ఫైట్ ఉంటుంది ఈసారి అంటున్నారు. అంటే బోండా ఉమామహేశ్వరరావు, వెల్లంపల్లి శ్రీనివాసరావు, మీరే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేము బాగా టఫ్గా ఉంటుందని ఇది పోయినసారి కూడా చాలా టఫ్ జరిగింది. ఈసారి కూడా వె- వెల్లంపల్లి వస్తారేమో అనుకుంటున్నాము. కానీ ఇక్కడ మట్టుకి ఆయనకి కొంచెం బాగా ఉంది బోండా ఉమాకి.
ఎవరికి అంటే బోండా
రా జగన్ గారిని చూసే ఓటేస్తాం. సంక్షేమాలు కానీ ఏ అయినా సరే మనకి ఎలా వస్తున్నాయి, వాలంటీర్ సిస్టమ్ ద్వారా న్యాయబద్ధంగా జరుగుతుంది కాబట్టి ఆయన ఎవరైనా ఎవరిని చూసి ఓటేస్తాం, ఆయన చూసాం.
అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద చాలా విమర్శలు చేశారు మరి ప్రతిపక్ష పార్టీలు గతంలో.
చేస్తారు సార్, చేయకుండా ఏమంటారు? ఇప్పుడు మంచి జరిగితే చేలు పెట్టి గెలకుండా ఉండరుగా. మంచి జరిగితే అది, చెడు జరిగితే ఖచ్చితంగా ఉండిద్ది కదా అనక. అంతే కామన్ అది. నా మంచి జరిగింది మంచి మాట్లాడతాం, చెడు జరిగితే చెడు మాట్లాడతాం. ఇప్పుడు ఈయన ఉన్నారు, డెబ్బై సంవత్సరాల వయసు, ఈయనకి పెన్షన్ వస్తుంది, ఇల్లు లేదు, కొడుకు వదిలేశాడు, తా వాళ్ళ అమ్మ మా అమ్మ దగ్గరే ఉంటున్నారు, న్యాయంగా ఆమెకి ఇల్లు లేదు, ఇల్లు వచ్చింది, ఇల్లు పెట్టుకున్నారు, పట్టా వచ్చింది. ఎవరు సార్ ఈ రోజుల్లో చేసేది అలాగా?
అంటే కేవలం సంక్షేమ పథకాలతోనే అభివృద్ధి లేకుండా ఏ విధంగా రాష్ట్రం ముందుకు వెళ్తుంది అని విమర్శలు.
అభివృద్ధి లేదని ఎలా చెప్తున్నారు సార్ మీరు? ఐదు సంవత్సరాల పాలనలో చేసింది మూడు సంవత్సరాల పాలన, రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. కరోనాలో పోయిందా లేదా? పోయిందిగా. మూడు సంవత్సరాలు మరి పాలించాడు, పాలించినప్పుడు నిదానంగా చెయ్యాలిగా. పెట్టి పెట్టగానే పిల్లలు పుడతారా? కాదుగా. ఏదైనా ఇది నరిగిద్ది, టైం పడుతుంది.
సిద్ధం సిద్ధం అని సాగు కొడుతున్నారు, యుద్ధం ఇస్తాము అని పవన్ కళ్యాణ్ అంటున్నారు.
ఎప్పటికీ ఆయనకి సీట్ ఆయన గెలవమన్నాను సార్ చాలు. నేను ఒక కాపునే, ఓన్లీ వాటి వరకే. మా సంక్షేమ పథకాలు వచ్చినాయా లేదా, మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఓటేస్తాం. అది రాజశేఖర్ గారు చేశారు, రాజశేఖర్ గారు చేసాం. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి గారు చేస్తున్నారు, వాళ్ళ అబ్బాయి గారికి వేస్తాం ఓటు, అంతే.
అంటే ఇక్కడ ప్రధానంగా కాపులకి రాజ్యాధికారం అనేది దక్కాలి అన్న ఆంక్షతోనే పవన్ కళ్యాణ్ శ్రమిస్తున్నారు అని వారి నాయకులు కూడా చెప్పుకొస్తున్నారు.
పొత్తు కలవకుండా ఉంటే కాపు పరంగా నేను ఆయన పక్కనే ఉండి ఓటు వేయడమో లేదంటే ఆయనకి చేయడమో చేసేవాడిని. నువ్వు వెళ్ళి వేరే వాడి దగ్గర చేరి అవసరమా ఎంత నీకు? ఆయన సీట్ ఆయన గెలిస్తే చాలు. జగన్ గారు కాపునేస్తామని చెప్పి అందరికన్నా ఎక్కువ ఇచ్చేది ఎవరికి డబ్బులు? కాపునేస్తానికేగా. పంతొమ్మిది వేల పంతొమ్మిది పద్దెనిమిది వేలు ఇస్తున్నారు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ.
ఇందిరమ్మ అభయం అంటూ పేద ప్రతి పేదవాడింటికి ఐదు వేలు ఇస్తానంటూ ఒక గ్యారెంటీ ప్రకటించారు.
సార్ మాకు ముష్టేస్తున్నారా?
ప్రత్యేక హోదా కూడా ఇస్తాము, తెప్పిస్తాము అంటున్నారు. మొన్న బాగు అంటే ఏడవడం కూడా భాగోద్వేగానికి గురయ్యారు. ప్రత్యేక హోదా లేదు నా ఆంధ్ర రాష్ట్రానికి, ప్రజలందరూ ఎంతో బాధకు గురయ్యారంటూ, అంటే ఎఫెక్ట్ పడుతుందా ఎన్నికల్లో?
ఎందుకు పట్టించుకోరు?
అంటే కాంగ్రెస్ పార్టీ ఏమన్నా చూపిస్తుందా?
కాంగ్రెసా? అది ఎప్పుడూ అయిపోయింది సార్. మా బీసీ నా చిన్నప్పుడే బీసీగా ఉండదు, తుడిచికి పెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు అసలు. చాలా వరకు కూడా ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తుంది. ఓడగొడతాం మేము వైసీపీని అంటున్నారు. వైసీపీ ఏమో నూట డెబ్బై స్థానాలు మావే అంటున్నారు. మీరేం చెబుతారు ఒక పెద్దవారిగా మీ అనుభవం బట్టి?
ఏముంది సార్ ఇక్కడ మట్టికి టఫ్గానే ఉందండి సెంటర్లో.
ఏ సెంటర్లో
పోయినసారి కూడా చాలా బోండా ఉమా గారు కొంచెం టఫ్గానే పోటీ ఇచ్చారు. ఈసారి క్యాండిడేట్ని మార్చి వేరే అతను అది ఆయన్ని పెట్టారు, ఉమా ఆయన్ని వెల్లంపల్లి గారిని.
ఆయన చేసేది కూడా ఉంది కదా.
ఇది ఆయనకి చేశారు కదా. ఈ సంవత్సరం ఈసారి మట్టికి చాలా టఫ్గా ఉంది. ఎవరు గెలుస్తారనేది ఇక్కడ మట్టికి చెప్పలేము.
అంటే పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడతారు మీరు? ఓ రెండు మాటలు మాట్లాడతారు.
పవన్ ఇక్కడ మా మా కాపుల్ని నాశనం చేశాడండి. మా కాపుల్ని మేము, నేను డ్రైవర్ని, వాళ్ళ అన్నయ్య గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మూడు నెలలు ఉద్యోగం మానేసి పార్టీలో తిరిగాం. తీసుకెళ్ళి కాపులను రోడ్డు మీద వదిలేసి ఆయన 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 చూసుకున్నాడు. ఇప్పుడు ఈయన వచ్చి పది ఇరవై ఒక్క సీటు కోసం కులాలను వదిలేసుకుని ఇరవై ఒక్క సీటు తీసుకోవడం ఏంటి? నూట డెబ్బై సీట్లు పా పోటీ చేస్తే గెలిచేనో ఓటేనో తర్వాత విషయం, అది చేయాలి. అంతేగాని ఇరవై ముష్టి ఇరవై ఒక్క సీట్ల కోసం మా కాపుల్ని తాగడబెట్టినట్టేగా మరి ఏంటండి అది? అందుకని మేము ఏటీవీ కాకుండా సైలెంట్గా ఉన్నాం. ఏదైతే ఆయన ఇరవై ఒక్క సీటుకి ఇచ్చాడు, ఎన్ని గెలుస్తాడు దాంట్లో? ఎన్ని ఆ గెలవని పార్టీలు చంద్రబాబు నాయుడు గారు గెలవని సీట్లైనా ఆయనకి ఇస్తాడు. ఆడ గెలవడం ఇప్పుడు ఈయనకి పై ఏమిటి ఈయన ఆయన పక్కనకి వెళ్ళి కూర్చోవడం తప్ప చేసేది ఏమీ లేదు.
కాంగ్రెస్ ఏమన్నా ఉంటుందంటారా ఎఫెక్ట్?
కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి ఇవన్నీ సార్, రాజశేఖర రెడ్డి గారితోనే కాంగ్రెస్ లైఫ్ అయిపోయింది ఆంధ్రాలో.
అంటే షర్మిల గారు అధ్యక్ష అధ్యక్షులు కదా. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది, ఏమనుకున్నారు అసలు?
ఈ సెంట్రల్ నియోజకవర్గం వచ్చి ఈసారి అయితే బాగా టఫ్గానే ఉంటుంది. అంటే ఉమా గారు గెలుస్తారా లేకపోతే వెల్లంపల్లి గారు గెలుస్తారా అనేది చెప్పలేము. ఫైట్ అయితే బాగా టఫ్ ఫైట్గానే ఉంటుంది. క్యాండిడేట్తో పని లేదు. మామూలుగా ఏంటంటే జగన్ గారిని చూసి ఓటు అనేది పడే అవకాశం ఉంటుంది కాబట్టి.
ఓకే, ఓట్లు పడే అవకాశం అంత వేవ్ ఉన్నప్పుడు కూడా జగన్ గారు వేవ్ గత ఎన్నికల్లో బోండం ఈ యొక్క సెంట్రల్ నియోజకవర్గంలో స్వల్ప అంటే ఇరవై ఐదు ఓట్లే అనుకుంటా ఓడి ఆ ఓట్లతోనే ఓడిపోయారు. మేము యాభై వేలు మెజారిటీతో గెలుస్తామని వాళ్ళు చెప్తున్నారు. వాటర్గా మీరేమంటారు అసలు?
అంటే వాళ్ళకు ఉండే ఎక్స్పెక్షన్స్ వాళ్ళకు ఉండొచ్చు.
ఓకే
ఓటర్గా ఏంటంటే బాగా టఫ్గా ఉంటుంది.
ఓకే
అంత వేలల్లో మెజారిటీ ఇద్దరికి ఉండకపోవచ్చు, ఒక వందల్లో అయితే గెలిచే అవకాశం ఉంటుంది.
ఓకే అటో ఇటు అనేది చెప్పలేము.
అటో ఇటు అనేది చెప్పలేం.
ఓకే,
ఒక ఇప్పుడు విజయవాడ వచ్చి సెంట్రల్ నియోజకవర్గం వచ్చి బాగా టఫ్గా ఉంటుంది.
ఇంకా పొత్తుల భాగంగా జనసేన, టీడీపీ, ఇక బీజేపీ కూడా కలిసింది. ఎలా ఉండిద్ది అన్న ఓవరాల్గా చూస్తే స్టేట్ వైడ్గా ఎవరు అధికారంలోకి వస్తారు మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు ఇప్పుడు one seventy five one not one seventy five one seventy five అంటున్నారు. ఈసారి బహుశా అన్ని రాకపోయినా సరే ఒక వంద లోపు వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ కూడా ఫామ్ చేసే అవకాశం ఉండొచ్చు.
అంటే కాంగ్రెస్ ఎఫెక్ట్ కూడా ఏమన్నా ఉంటుందా? కాంగ్రెస్ పాత్ర ఎలా ఉంటుంది షర్మిల గారి?
కాంగ్రెస్ అనేది అసలు ఏపీలో ఏమీ లేదండి. ఏమైనా ఓటేస్తే ఏ అభ్యర్థిని నిలబెట్టినా జగన్ గారిని చూసి ఓటేయడమే తప్ప షర్మిల గారిది అయితే అసలు లేదు. ఆమె కాదు, అసలు కాంగ్రెస్ అనేది ఏపీలో లేదు.
కాంగ్రెస్ గెలిపిస్తే ప్రత్యేక హోదా ఏవైతే విభజన హామీలు ఉన్నాయో అన్నీ కూడా నెరవేరుస్తాను అంటూ షర్మిల గారు చెప్తున్నారు, నమ్ముతారన్నారు?
అవన్నీ ఇంటాకే బాగుంటాయి కానీ ఆచరణలకు సాధ్యం కాదన్న అవన్నీ.
ఏదైనా ఉంటే జగన్ గారు చూసేయడం మీద, షర్మిల గారిది అయితే ఏమీ లేదన్న.
మీ ఏమనుకుంటున్నారు జనసేనకి సీట్లు సర్దుబాటు ఇవన్నీ కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి పడిపోవడం అని ఎట్లా చూడొచ్చు?
ఒక రకంగా చెప్పాలంటే మేము కాపు సామాజిక వర్గమే, మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం. పవన్ గారు కనీసం ఒక అరవై డెబ్బై అయినా వస్తే గవర్నమెంట్ రేపొద్దున ఫామ్ అయినా కూడా ఒక రెండు సంవత్సరాలు పవన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేసాం. కాకపోతే మేము ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా అయితే లేదు. మాకే చాలా కొంచెం బాధగా ఉంది, నిరాశలో ఉన్నాం మేమే.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఏ విధంగా ఉంటుంది? విజయవాడ వెస్ట్ నుంచి సెంట్రల్కి అయితే మార్చడం జరిగింది వెల్లంపల్లి శ్రీనివాస్ని. బోండా ఉమేష్ రావు గతంలో కూడా కొన్ని ఓట్లతో స్వల్ప మెజర్తో ఓడిపోయారు. ఈసారి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంటుందా?
ఐదు సంవత్సరాలు పరిపాలించిన రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరిలోనూ తీవ్ర వ్యతిరేకత ఉంది. బోండా ఉమామహేశ్వరరావు గత పది సంవత్సరాల నుంచి, అంతకుముందు ఫస్ట్ టైం గెలిచినప్పుడు కానీ, ఆ తర్వాత ఆయన ఓటమి చాలా స్వల్ప తేడాతో ఓటమి చెందిన తర్వాత కానీ ప్రజల్లోనే ఉంటూ ప్రజల సమస్యల మీద ఈ నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్ని కూడదీయటంలో కానీ, ప్రజల పట్ల పోరాటం చేయటంలో కానీ ఆయన ఎప్పుడూ ముందుండటంతో ఇప్పుడు ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు మళ్ళీ బోండా ఉమగారిని తిరిగి గెలిపించుకొని అసెంబ్లీకి పంపిందామా అనే ఆలోచనలో ప్రజలు సంసిద్ధులై ఉన్నారు.
అంటే మల్లాది విష్ణు గారికి టికెట్ ఇవ్వకపోవడం, మరి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడికి పంపించడం, అంటే ఇక్కడ గెలుస్తారని నమ్మకంతోనే మరి ఇక్కడ పంపించడం జరిగిందా? మరి విష్ణు గారికి ఎందుకు ఇవ్వలేదు అంటే మీ స్థానికంగా చూస్తే ఎట్లా చూడాలి దీన్ని అసలు?
ఈ ప్యాకేజీల్లో భాగంగా జరిగిన మార్పులు చేర్పులండి. ప్యాకేజీలు ఎవరిస్తే వాళ్ళకి సీట్లు ఇచ్చారు. ఇంకొక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూడండి, final list, Y C P final list వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీరు పరిశీలిస్తే నలభై నుంచి యాభై మంది ఎమ్మెల్యేలు సీట్లు ఇచ్చిన వాళ్ళు కానీ, వైసీపీ నుంచి లేదు వైసీపీ నిరాకరించిన తర్వాత బయటకు వచ్చేవాళ్ళు కానీ నలభై నుంచి యాభై మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరతారు.
కాంగ్రెస్ పార్టీ కూడా ఊపిరి పీల్చుకుంటుందని చెప్పొచ్చు మన ఆంధ్రాలో ఆ షర్మిల గారు వచ్చిన కాడి నుంచి. అంటే ఎలా ఉంది ఈ ఎన్నికల్లో, ఏమన్నా ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుందా ప్రభుత్వ ఓట్లు చేయడం కానీ?
ఇక మీరు అడిగినట్లుగా షర్మిల గారు రావటం వల్ల కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయిన మాట వాస్తవమే. అయితే అది ఓ భారీగా ఏం కాదు, కానీ ఆ వన్ పర్సెంట్ నుంచి టూ త్రీ పర్సెంట్ వరకు వెళ్ళొచ్చు. ఇది ఒకప్పుడు అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఓటింగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాన్స్ఫర్ చేసుకోగలిగింది. ఇప్పుడు అదే పార్టీ నుంచి మళ్ళీ ఆ ఓటే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి చేరుదు తప్ప దీంట్లో ప్రతిపక్ష పార్టీలకి పడాల్సిన ఓట్లలో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. కాంగ్రెస్ పార్టీ సాధించగలిగే two percent three percent voting వల్ల తెలుగుదేశం పార్టీ కూటమికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ అల్టిమేట్గా జరగబోయే ఇబ్బంది అంటూ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే జరుగుద్ది.
సార్ నమస్తే, ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు?
తెలుగుదేశం క్యాడర్ లేని చాట ఇక్కడ రెండు వేల తొమ్మిది నుంచి తెలుగుదేశం క్యాడర్ పెంచి ప్రతి డివిజన్లో ఒక ప్రెసిడెంట్ ఒక సెక్రటరీ తప్ప ఏరియా వాళ్ళు లేరు. అలాంటి డివిజన్లో ఇరవై ఒక్క డివిజన్లో కూడా ఆయన క్యాడర్ పెంచి ఆయన కావాల్సిన టీడీపీకి ఏమైతే చేయాలో అవన్నీ ఆయన చేసే వ్యక్తి అతను. అతనికి సాటు లేని వ్యక్తి, అందరికీ పనిచేసే వ్యక్తి. అతను మాత్రం మంచి మెజార్టీతో ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు మెజార్టీ మెజార్టీతో గెలుస్తాడు. ఇక్కడ ఎల్లంపల్లి ఆయన పోటీ చేస్తాను కూడా సరిపోడు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేస్తే ఇక్కడ స్థానికస్తులు స్థానికస్తుల్ని ఎన్నుకుంటారు కానీ బయట వాడిని ఎన్నుకోరు. నలభై సంవత్సరాలు టీడీపీలో ఉన్నాం. ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు గారు మెడ కూడా తిరిగా పార్టీలో, పార్టీకి పనిచేశా. కానీ ఇప్పుడు వచ్చిన మార్పు సెంటర్ నియోజకవర్గంలో ఎప్పుడు రాలేదు. ఇప్పుడు మార్పు బాగా వచ్చింది. ఎక్కడ చూసినా, ఏ డివిజన్లో చూసినా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల మంది పార్టీలో చేరుతున్నారు, చేరే మనుషులు ఉన్నారు. అతను ఉమాగారి మంచితనం, ఉమాగారి అనుభవం. ఇక్కడ డబ్బుతో పోల్చుకున్న వాళ్ళు ఎవరు లేరు, అందరు పనిచేసేవాళ్ళు, టీడీపీకి పనిచేసే క్యారెక్టర్లు ఉన్నారు ఇక్కడ.